హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sri Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సీతాకాంత్ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వస్తాడనమాట. అంటే సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, సీతాకాంత్ వాళ్ళ ఆవిడ కారులో తీసుకొస్తారు. ఈ లోపలికి వచ్చేసరికి శ్రీవల్లిని సందీప్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటో మీ అన్నయ్యని చంపేస్తాను అని అన్నారు, కానీ ఆ రామలక్ష్మి అక్కయ్య బతికించుకుని వచ్చేసింది అని అనుకుంటూ ఉంటారు శ్రీవల్లిని సందీప్. ఈలోపు సిరి వస్తుంది. అన్నయ్య వచ్చేసారా, రండి, మీరు అలాగే ఆగండి, నేను హారతి పట్టుకొస్తానని లోపలికి వెళ్ళి హారతి పళ్ళని తీసుకొచ్చి, వదిన అన్నయ్యకి హారతి ఇయ్యి అని చెప్పి అంటది సిరి. ఈలోపు అంతా చూస్తాడు, వాళ్ళ అమ్మ కనపడదు అందులో, సీతాకాంత్ వాళ్ళ అమ్మ. సిరి అమ్మ ఇది అని అడుగుతుంది. అమ్మ అని అంటే ఈలోపు శ్రీవల్లి, అత్తయ్య గారు మీరు హాస్పిటల్లో ఉన్న దగ్గర నుండి కడుపు నిండా భోజనం చేయట్లేదు, గుళ్ళు చుట్టూ తిరుగుతున్నారు బావగారు అంటది శ్రీవల్లి. ఈ లోపు అక్కడ నుండి ఒక గుడికి వెళ్తారు కదా, బుట్ట పట్టుకుని, పూజ బుట్ట పట్టుకుని వస్తుంది. ఏంటి నాయన నేనున్నాను, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్తాను నాన్న, నీకోసమని పూజలు చేయించాను, అనాథాశ్రమంలో భోజనాలు కూడా ఏర్పాటు చేసి వచ్చాను అని చెప్తుంది. సరే శ్రీవల్లి ముందు దిష్టి తీ అని చెప్తే, ఎంతమంది దిష్టి పడ్డదో, ఎంతమంది దిష్టి పడ్డదో నా కొడుకు మీద దిష్టి తీ అని చెప్పి శ్రీవల్లి అంటే, అలాగే అత్తయ్య గారు మీరు చెప్తే నేను చేయనా అని చెప్పి దిష్టి తీస్తుంది, లోపలికి వచ్చేస్తుంది. నాయన నువ్వు పైకి ఎక్కలేవు, నా రూమ్లో కింద ఉండు, నేను పైన ఉంటాను అని అంటది సీతాకాంత్ వాళ్ళమ్మ. అని అంటే, సరే అండి, మీరు తల్లిగా మీ అబ్బాయి మీద మీకెంత ప్రేమ, భార్యగా నాకు అంతకన్నా ఎక్కువ ప్రేమ ఉందండి, మా కోసం మీరు టెన్షన్ పడి మీ ఆరోగ్యం పాడు చేసుకోకండి, నేను చూసుకుంటాను అని అంటది రామలక్ష్మి. అక్కడ నుండి మీరు పైకి వెళ్ళండి అని నేను మందులు తెస్తాను కారులో నుండి అని చెప్తే, అప్పుడు సిరి వాళ్ళ తాతయ్య సీతాకాంతని రూమ్లోకి తీసుకెళ్తారు. ఈలోపు కారు దగ్గరికి వెళ్తే అప్పుడు ఏంటండి అత్తయ్య శ్రీవల్లి అంటదనమాట వాళ్ళ అత్తయ్యగారితో, ఏంటండి మీ నటనతోటి బావగారిని నమ్మించారు, బావగారు నమ్మారు, కానీ మీ నటనని రామలక్ష్మి అక్కయ్య నమ్మట్లేదండి, ఎందుకంటారు అని అంటది శ్రీవల్లి. సరే నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి పోయి పూజ పుట్ట పట్టుకుని అంటే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈలోపు వస్తుంది లోపలికి కారులో నుండి మందులు తీసుకుని. ఈలోపు ఏ ఆగు అంటది శ్రీలత, అంటే సీతాకాంత్ వాళ్ళమ్మ. ఏంటి అంటే, ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, తెగ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని అంటది శ్రీలత. నేను కాదు, మీరు చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, ఏదో మీ కొడుకు మీద ప్రేమ ఉన్నట్టు నటించేస్తున్నారు, కానీ ఇక ఇక్కడి నుంచి నా భర్తకు కానీ నాకు కానీ ఏదైనా ప్రమాదం తలపెట్టాలి అని చూస్తే నేను ఊరుకోను. ఎందుకంటే ఆల్రెడీ మీరు ప్లాన్ల మీద ప్లాన్లు వేయటమే, నన్ను మా ఆయన్ని విడదీయాలని, ఇంకా ఆ ప్లాన్లు ఆపండి. ఇప్పటికే చేసి ఇప్పుడు జరిగిన అటాక్లో మీ హస్తం కూడా ఉందని నా అనుమానం. నేను ఇవన్నీ తేలుస్తాను. ఎవరున్నా నేను వదిలిపెట్టను. అయినా మీకు ఎందుకో మేమిద్దరం కలిసి ఉంటే ఇష్టం ఉండదు. నేను ఎక్కడైతే ఆయనతో కలిసి ఉండి ఈ ఇంటికి వారసుడిని ఇస్తానేమో అని మీ భయం అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి. ఏంటి రామలక్ష్మి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? నన్నెందుకు అనుమానిస్తున్నావు? నేనెందుకు నా కొడుకుని చంపుతాను? నువ్వు ఇంక మారు ఇప్పటికైనా. నువ్వు మారలేదనుకో నేను కొట్టే దెబ్బ చాలా గట్టిగా ఉంటుంది, నువ్వు ఊహించలేవు అని అంటది. నేను అన్నిటికీ సిద్ధమయ్యే ఉన్నాను. నా భర్తను ఎలా రక్షించుకోవాలో నాకు తెలుసు. కానీ ఈ అటాక్ ముందు నా భర్త అటాక్లో మీ హస్తం ఉంది అని అంటే గనక నేను అస్సలు ఊరుకునేదే లేదు. జాగ్రత్త, ఇంకెక్కడి నుంచైనా మీ నాటకాలు ఆపండి, మీ మీ కపట ప్రేమలు ఆపండి. ఈ అటాక్లో కానీ మీరు మీ హస్తం ఉందని తెలిస్తే ఈ ఇంటి నుండి మిమ్మల్ని గెంటేస్తాను అని చెప్పి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. ఈలోపు సోఫాలో కూర్చుంటాడు సీతాకాంత్. కూర్చొని వాష్రూమ్కి వెళ్దామని లేచినప్పటికీ అబ్బా అని అంటాడు. అంటే తనకి నొప్పి వచ్చనమాట. వెంటనే రామలక్ష్మి వచ్చి, ఏంటండి మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళొద్దన్నాను కదా, నా హెల్ప్ తీసుకోమన్నాను కదా, డాక్టర్ గారు కొద్ది రోజులు రెస్ట్ తీసుకోమన్నారు కదా అని అంటే, అబ్బా ఏంటి రామలక్ష్మి నేను పర్వాలేదు అని అంటే, అదిగో మళ్ళీ నేను చెప్తుంటే మీరు వింటలేదు అని చెప్పి అటేపుకి మొహం తిప్పేసుకుని తిప్పేసుకుంటుంది అనమాట. కోపం ఇస్తుంది. అమ్మ నీ పేరు రామలక్ష్మి అని పెట్టారు, కానీ అలకనంద అని పేరు పెట్టాలి నీకు. మాటి మాటికి నీకు నువ్వు అలుగుతున్నావు, నీ అలక తీర్చటం నా వల్ల కాదమ్మా అంటాడు సీతాకాంత్. ఈలోపు సరే ముందు మీరు పడుకొని డ్రెస్సింగ్ చేయాలని మంచమే పడుకోబెట్టి డ్రెస్సింగ్ చేస్తూ ఉంటుంది. ఈలోపు నందిని ఫోన్ చేస్తుంది. గబగబ నందిని ఫోన్ దగ్గరికి వెళ్ళి ఫోన్ ఎత్తుతుంది నందిని. ఈలోపు ఫోన్ మాట్లాడదాం అన్నప్పటికీ సీతాకాంత్, రామలక్ష్మి నాకు నొప్పిగా ఉంది రా రా అంటే ఇంకా అలాగా టేబుల్ మీద పెట్టేసి అక్కడ టీపాయ్ మీద పెట్టేసి వాళ్ళ ఆయనకి డ్రెస్సింగ్ చేస్తుంది. అబ్బా అబ్బా అని చెప్పి ఇద్దరు అక్కడ కొంచెం రొమాంటిక్ అనమాట. నాకు కితకితలు వస్తున్నాయి, చెక్కిలి గింతలు పెడుతున్నావు రామలక్ష్మి అంటే, అయ్యో నేను డ్రెస్సింగ్ చేస్తున్నానన్నట్టు నువ్వు డ్రెస్సింగ్ చేస్తున్నట్లేదు, నాకు చెక్కిలి గింతలు పెడుతున్నట్టు ఉంది అని చెప్పేసి ఓలే మెలికలు తిరిగిపోతుంది. అబ్బబ్బా ఉండండి అని చెప్పి వాళ్ళిద్దరు ఇంకా అక్కడ క్యూట్గా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. తన మాట వినటం కోసం మీరు కుదురుగా ఉంటే మీకు ఒక ముద్దు ఇస్తాను అని అంటది. ముద్ద అయితే సరే ఓకే అని చెప్పి కుదురుగా ఈలోపు అయిపోయిన తర్వాత ఏది నాకు ముద్దిస్తానన్నావు కదా ఇవ్వు అని అంటాడు. అప్పుడు అబ్బా ఇప్పుడు కాదండి, మీరు ఫ్రెష్ అప్ అయ్యి రండి, ఆ తర్వాత ఇస్తాను మీకు ముద్దు అని చెప్పేసి వాష్రూమ్కి పంపించేస్తుంది సీతాకాంత్ని. ఈలోపు ఈ మాటలన్నీ కూడా ఫోన్లో వినబడతాయి అన్నమాట నందినికి. ఎందుకంటే ఆన్ చేసి పెట్టేసింది కదా ఫోను. నందిని విని చాలా కోప్పడిపోతూ ఉంటుంది అనమాట. చాలా వీళ్ళిద్దరూ క్లోజ్గా ఉండటం భరించలేకపోతూ ఉంటుంది అనమాట. అప్పుడు నందిని దగ్గర రామలక్ష్మిని సీతాకాంత్ పెళ్లి ఫోటో ఉంటుంది అనమాట అక్కడ. ఏంటి నా ప్లేస్లో నువ్వు ఉన్నావా, నాకు కావలసిన వాడితో నువ్వు ఎంజాయ్ చేస్తున్నావా అని చెప్పేసి అయ్యి ఈసిరేసి మొత్తం ఆ ఫోటో పగలగొట్టేసి ఆ ఫోటో పేపర్ ఉంటుంది కదా అందులోంచి చించేస్తుంది అనమాట. అంటే సీతాకాంత్ రామలక్ష్మి కలిసి తీసుకున్న ఫోటో చించేస్తుంది అడ్డంగా. అప్పుడు సీతాకాంత్ ఫోటో తన ఫోటో పక్కన పెట్టుకుని ఈ రామలక్ష్మి ఫోటో అంటించేస్తూ ఉంటుంది అగ్గిపుల్లేసి. ఈ లోపు అక్కడికి హారిక వస్తుంది. ఏంటి నందిని ఏం చేస్తున్నావు నువ్వు, అలా చేస్తున్నావు తప్పు నందిని, వాళ్ళు ఆల్రెడీ ఇద్దరు భార్య భర్తలు, ఎందుకు నువ్వు అలా చేస్తున్నావు, ఆల్రెడీ చెప్పారు కదా నా భార్య అంటే నాకు ఇష్టమని సీతాకాంత్ గారు చెప్పారు కదంటే, ఏంటి ఏంటి ఇష్టం, అతనికి నేను ఇష్టం లేకపోయినా కానీ నేను ఇష్టం లేకపోయినా పర్వాలేదు, కానీ నేను ఉండాల్సిన స్థానంలో రామలక్ష్మి ఉండటం నాకు ఇష్టం లేదు. ఇప్పటి వరకు నేను చాలా ప్రేమగా గెలుచుకుందాము, అతని మనసులో స్థానం సంపాదించుకుందాం అనుకున్నాను, కానీ అతను అలా లేడు. ఇప్పుడు నేను ఎలాగెళ్ళాలో ఆ రూట్లోనే వెళ్ళి అతను నా వైపు తిప్పుకుంటాను అని అంటది నందిని. నువ్వు తప్పు చేస్తున్నావు నందిని అని హారిక అంటది. నేను తప్పు చేయట్లేదు, నేను కరెక్ట్గానే ఉన్నాను అని చెప్పేసి అంటది నందిని. ఈలోపు పేపర్ చదువుకుంటూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు ఆఫీస్ నుంచి వస్తాడు ఒక అతను. వచ్చి ఆఫీస్ ఎంప్లాయ్ అనమాట, అంటే పార్ట్నర్ వస్తాడనమాట ఒక అతను, అందులో పెట్టుబడి పెట్టే అతను. సార్ రేపు మనం బిడ్ వేయాలి అంటే మనం టెండర్ వేయాలన్నమాట, టెండర్ వేయాలి, అందుకని మీరు కొటేషన్ ఇస్తే టెండర్ వేస్తానంటే, నేను కొటేషన్ ఇంకా తయారు చేయలేదు, నేను తయారు చేసి ఇస్తానులే అంటది. అని అంటే అలా కాదులే, ఏం మీరు వస్తారా అని అడుగుతాడు ఆ పార్ట్నర్. అని అడిగితే లేదు లేదండి నేనే వస్తాను, నేను ఇంకా అనుకోలేదు, నేను చెప్తాను. ఈలోపు బయటికి వచ్చేస్తాడు. ఈలోపు అక్కడ సీతాకాంత్ వాళ్ళ అమ్మ సందీప్ శ్రీవల్లి ఉంటారు. ఏంటి నాకు ఫోన్ చేసి అర్జెంటుగా మాట్లాడాలి అన్నావు అని అంటది శ్రీలత ఆ పార్ట్నర్. అవునండి రేపు టెండరు వేస్తున్నాం, అందుకని వేరే ఇండస్ట్రీ వేరే కంపెనీకి రావాలి, మనకి ఈ టెండర్ రాకూడదు, అది దానికోసం మీ హెల్ప్ అడుగుదామని చేశాను, ఎందుకంటే వాళ్ళకు వస్తే వాళ్ళు 10% మనకు లాభం ఇస్తానని అన్నారు అని చెప్పేసి అంటది. 10% అని శ్రీవల్లి అంటది. సరే ఈ టెండరు రావటం నాకు కూడా ఇష్టం లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. రామలక్ష్మి అలా చూస్తూ ఉండిపోతుంది, చూస్తూ ఉంటుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.